మాక్స్ అనే పిల్లి చెట్టు కింద వేదర్గా పడుకుంది. ఎండకు చెమటలు కక్కుతోంది. జోయి అనే ఎలుక తన రంధ్రం నుండి తొంగిచూసి ఒక ఐస్ క్రీం ట్రక్కు వస్తున్నదని గమనించింది. జోయి మౌనంగా తన ఐస్ క్రీం ప్లాన్ను గుసగుసలాడుతుంది. మాక్స్ దాన్ని వింటుంది, దాన్ని ఆపాలని అనుకుంటుంది. ఐస్ క్రీం ట్రక్కు ఆగి పిల్లలు అందరూ పరుగు తీసి వచ్చి ఐస్ క్రీం కొనుగోలు చేస్తున్నారు. జోయి ట్రక్కు కింద దాక్కుంటుంది. జోయి ట్రక్కు చక్రం మీద ఎక్కుతుంది. అలా చూసి మాక్స్ నెమ్మదిగా దగ్గరికి వస్తుంది. ఒక పెద్ద చాక్లెట్ ఐస్ క్రీం టబ్ జోయికి కనబడుతుంది. దాని కళ్లల్లో ఆనందం మెరుస్తుంది. మాక్స్ ఒక్కసారిగా ట్రక్కుపై దూకుతుంది. ట్రక్కు ఊగిపోతుంది. జోయి పాప్సికల్ స్టిక్ను పట్టుకుని పడిపోకుండా ప్రయత్నిస్తుంది. మాక్స్ పొరపాటున ఐస్ క్రీం టబ్ని నెట్టేస్తుంది. అది నేరుగా జోయిపై పడేలా ఉంటుంది. జోయి అతి తక్కువ సమయంలో తప్పించుకుంటుంది. ఐస్ క్రీం మొత్తం మాక్స్పై పడిపోతుంది. ట్రక్కులో శబ్దం విన్న అమ్మకుడు వెనక్కి తిరిగి చూస్తాడు. మాక్స్, జోయి ఒకచోట నిలిచిపోతారు. మాక్స్, జోయి ఇద్దరూ ట్రక్కు నుండి దూకి పారిపోతారు. జోయి పారిపోతూ ఉంటే ఒక పెద్ద ఐస్ క్రీం కును లోపల పడిపోతుంది. మాక్స్ ఆగిపోతుంది. జోయిని ఐస్ క్రీం తింటూ చూస్తుంది. దానికి కూడా తినాలనిపిస్తుంది. జోయి మాక్స్ని చూసి ఐస్ క్రీంని గట్టిగా పట్టుకుంటుంది. పంచుకోవడానికి ఇష్టపడదు. జోయికి బ్యాలెన్స్ తప్పి ఐస్ క్రీం కును మాక్స్ వైపు గిరగిరా తిరుగుతూ వెళుతుంది. మాక్స్ ఐస్ క్రీం పట్టుకుంటుంది, కానీ అది కూడా ఊగిపోతుంది. జోయి దాన్ని ఆపడానికి దూకుతుంది. ఐస్ క్రీం మళ్లీ కింద పడిపోతుంది. స్ప్లాట్! మాక్స్ తల మీదే పడుతుంది. జోయి చివరికి మాక్స్కు కొంచెం ఐస్ క్రీం ఇస్తుంది. మాక్స్, జోయి ఒక బెంచ్పై కూర్చుని సంతోషంగా ఐస్ క్రీం తింటారు. జోయి మరో కొత్త ఆహారం కోసం మాక్స్ చెవిలో గుసగుసలాడుతుంది. మాక్స్ ఆసక్తిగా వినిపిస్తుంది. మాక్స్ అకస్మాత్తుగా జోయిని వెంబడించడం మొదలు పెడుతుంది. కొత్త సాహసం మొదలవుతుంది. Please subscribe to our channel.